నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ రాజకీయాలు మాత్రం ఆసక్తికరంగా మారుతున్నాయి. ముఖ్యంగా అధికార ప్రతిపక్షాల మధ్య మాత్రం రాజకీయ వాతావరణం సెగలు పుట్టిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఏంటి ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నటువంటి ఎన్నికలకి ఏ ఏ పార్టీలు ఎలా సమాయత్తమవుతున్నాయి అనేటువంటి అంశాలు, రాజకీయ పరిస్థితులపైన మనతోటి చర్చించేందుకు మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు kollu ravindra గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు, దానికి సంబంధించి రాజకీయ వాతావరణం కూడా సెగలు పుట్టిస్తూ ఉంది. ఒక పక్కన మీరు రా కదలిరా అంటుంటే జగన్మోహన్ రెడ్డి గారేమో సిద్ధమా అంటున్నారు. మరి ప్రజలు ఏంటి, కదలి వస్తున్నారా, సిద్ధం అవుతా ఉన్నారా?
ప్రజలు కదులుతూ ఉన్నారు, కదలడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరమడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, గడిచిన 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి కావచ్చు, ఆయన మాట్లాడినటువంటి తీరు కానీ, ఆయన వ్యక్తం చేసినటువంటి ధీమా కావచ్చు, why not 175 అనే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున చూస్తున్నటువంటి పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు చూస్తూ ఉన్నాం కదా, దాని మీద మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇప్పుడు అతను ప్రజల్లో విశ్వాసం కోల్పోయాడు. అట్లాగే వాళ్ళ లీడర్షిప్లో కూడా అతను విశ్వాసాన్ని కోల్పోయాడు. దానికి ఉదాహరణే ఇవాళ వైసీపీ నుంచి మారిపోతున్నటువంటి తన సొంత మనుషులు అని చెప్తున్నటువంటి వ్యక్తులు కూడా ఇవాళ మారిపోతూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా చాలామంది మారడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీలో మరి ఉన్న కొన్ని మేము నిబంధనలు పెట్టుకోవడం వల్ల కొంతమంది రాలేకపోతున్నారు. కానీ జగన్ రెడ్డి వల్ల అన్ని వర్గాలు నష్టపోయినాయి. అన్ని సామాజిక వర్గాల వారీగా, వ్యాపార వర్గాలు కానీ, కార్మిక సంఘాలు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, ప్రతి ఒక్కరు మహిళలు, యువత అందరూ కూడా మోసపోయారు ఈ ముఖ్యమంత్రి వల్ల. కాబట్టి ఈ రాష్ట్రంలో ఒక స్వచ్ఛమైనటువంటి పరిపాలన రావాలని కోరుకుంటా ఉన్నారు. దానికి chandrababu naidu గారే సమర్థుడని చెప్పి వాళ్ళందరూ భావిస్తూ ఉన్నారు. దానికి వాళ్ళు చూసాం, గతంలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ దగ్గర నుంచి చూసినా, అట్లాగే ప్రజలు ఇవాళ బాబు గారి మీటింగ్స్కి మొట్టమొదట మేము ఇచ్చినటువంటి పిలుపు బాదుడే బాదుడు ప్రోగ్రాం తీసుకుంటే ఊహించలే మేము, అన్ని వేల మంది రోడ్లు ఎక్కుతా ఉన్నారు ఆయన కోసం. దాన్ని చూసి తట్టుకోలేకే మరి అప్పుడు జీవో 1 తీసుకొచ్చాడు. తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి దాని మీద చేయడం జరిగింది. అంటే ఒక రాజకీయ పార్టీలు అని ప్రతిపక్షాన్ని కానీ అణిచేయాలనేది అతని యొక్క ఆలోచన. అట్లాగే తర్వాత మేము ఇదేం కర్మ మన రాష్ట్రానికి పిలిపిస్తే దానికి కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా బయటికి రావడం. ఇప్పుడు రా కదలరా ఈ ప్రోగ్రామ్కి అసలు ఎక్కడ అనూహ్యంగా ప్రజలు వస్తూ ఉన్నారు. అట్లాగే మొన్న లోకేష్ గారి పాదయాత్ర రాష్ట్రం అంతా కూడా ఆయన చేసినటువంటి ప్రజలు ఒక చైతన్యాన్ని తీసుకొచ్చింది ఆ పాదయాత్ర. అలాగే తెలుగుదేశం పార్టీ ప్రజలకు అవసరం అనేది ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటా ఉన్నారు. ఇవాళ బాబు గారు రా కదలరా ప్రోగ్రామ్కి లక్షల మంది, మేము ఊహించలేకపోతున్నాం, అన్ని లక్షల మంది బాబు గారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. బాబు గారు రావాలా, భవిష్యత్తు వాళ్ళ పిల్లల్ని భుజాలను ఎత్తుకుని వస్తూ ఉన్నారు. అంటే మా పిల్లల భవిష్యత్తు చూడవా అన్నట్లుగా వాళ్ళు మొహాల్లో కనబడుతూ ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మాత్రమే ఈ రాష్ట్రాన్ని కాపాడగలదు.
అయితే మీరు రా కదలిరా అని ప్రజలకు పిలుపునిస్తే ఈ రోజున మరి అదే బాబు గారి ఇంటి దగ్గరికి వైసీపీ నాయకులు కూడా తరలి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే సార్, ముఖ్యంగా చూస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారు నా అనేటువంటి ఒక రాగాన్ని అందుకున్నారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి. ఈ సందర్భంగానే ఆయన ప్రతిపక్షాలను అడుగుతుంది కూడా ఏమిటి అంటే, గతంలో ఇవే బడ్జెట్లు ఉన్నాయి, ఈ రోజు నేను ఇస్తున్నటువంటి ఈ సంక్షేమ పథకాలు ఆ రోజున ఎందుకు తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేయలేదు అని ఆయన ప్రశ్నిస్తున్నా ఉన్నారు.
అరే సంక్షేమం ఏమిచ్చాడో చెప్పమానండి. ఈ ముఖ్యమంత్రి ఏం సంక్షేమం చేశాడు? ఏ కుటుంబం బాగుపడింది చెప్పమానండి. ఇవాళ నేనేదో 5,000 10,000 కొంతమందికి ఇచ్చి అది సంక్షేమమా? ఇప్పుడు వాళ్ళు శాశ్వతంగా ఆ కుటుంబాలు బలపడాలి, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఆ కుటుంబాలు బలపడితే వాళ్ళు ఉన్నతిలోకి వచ్చినట్టు. నువ్వు 5,000 10,000 ఇస్తే దానికోసం ఎదురు చూడండి రా అన్నట్లు ఒక బానిసలుగా చేస్తా ఉన్నాడు. ఇవాళ స్వేచ్ఛగా వచ్చి బయటకు వచ్చి చెప్పే పరిస్థితి ఉందా ఈ రాష్ట్రంలో? ఏ ఒక్కళ్ళు వచ్చి అయ్యా నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ బాధ ఉందని చెప్పే పరిస్థితి ఉందా? వీళ్ళ మీద కొంతమందిని వ్యవస్థను క్రియేట్ చేసి వాళ్ళ నుంచి భయభ్రాంతులు గురి చేస్తూ పోలీస్ వ్యవస్థను చేతిలో పెట్టుకుని, అట్లాగే కొంతమంది ఉద్యోగ సంఘాలకు కొన్ని కొన్ని ఐఏఎస్ల చేతిలో పెట్టుకుని ఇవాళ ఆ వ్యవస్థలు మేనేజ్ చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. ఇవాళ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా గమనిస్తూ ఉన్నారు. స్వేచ్ఛగా ఉండాలి ప్రజలు. ఇవాళ వాళ్ళ సొంత డేటా ఎన్నికెందుకండి? వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎన్ని పెళ్ళిళ్ళు అయినాయి, వీడికి ఎంతమంది భార్యలు ఉన్నారు, లేకపోతే ఎన్ని బాత్రూములు ఉన్నాయి, ఇవన్నీ కూడా తీసుకుని వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి భయపెట్టడానికి చూస్తూ ఉన్నాడు. కానీ నమ్మే పరిస్థితులతో రాష్ట్ర ప్రజలు లేరు. ఖచ్చితంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలి, మనం గతంలో ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం, రాబోయే కాలంలో ఎవరి వల్ల మనం బాగుపడతాం అనేది వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. ఇవాళ రోడ్లు నాశనం అయిపోయినాయి, ఒక పరిశ్రమలు లేవు, పోనీ ఇండివిజువల్గా ఏదన్నా తెచ్చుకుని ఒక ఏదైనా పెట్టుకోవడానికి యూనిట్లు లేవు. ఇవాళ బిల్డింగ్ వర్కర్స్ది కన్స్ట్రక్షన్ అయిపోయింది ఇసుక టైట్ చేయటం వల్ల. అట్లాగే కాంట్రాక్టర్ లేకపోవడం వల్ల కాంట్రాక్టర్లు బిల్లులు ఆగిపోయి అనేక మంది రోడ్డును పడిపోయారు, అప్పుల పాలైపోయారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. అలాగే యువత ఎంప్లాయ్మెంట్ లేదు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు, జనవరి 1 జాబ్ క్యాలెండర్ 5 సంవత్సరాలు అయింది, ఏమైనా ఇచ్చాడా? ఒక జాబ్ క్యాలెండర్ లేదు కదా. ఇప్పుడు ఆల్రెడీ ఉన్న పోస్టులే లేవు. ఇప్పుడు డిఎస్సి ఇప్పుడు తీస్తున్నాడు. ఎన్ని పోస్టులు తీస్తున్నాడు డిఎస్సి? మోసం చేయటం, ఎన్నికల ముందు మభ్యపెట్టడానికి చేస్తూ ఉన్నాడు. ఉద్యోగస్తులు ఉన్నారు, సిపిఎస్ రద్దు అన్నాడు, ఏమైంది? ఇదెంత పని అన్న వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తున్నాడు. ఎన్ని వారాలు అయినాయి? ఎన్నికల తరుణం దగ్గరకు వస్తూ ఉంది. ఇవాళ అన్ని వర్గాల్ని మోసం చేశాడండి. అన్ని రకాల కార్మిక సంఘాలు వాళ్ళు రోడ్డు పడింది. మన అంగన్వాడీ వాళ్ళు రోడ్లు ఎక్కి చేస్తే ఎప్పుడో మళ్ళీ వచ్చాక చేస్తామని చెప్పి ఇప్పుడు వాళ్ళని భయపెట్టి భయభ్రాంతులు గురి చేసి వాళ్ళని ఉద్యమాన్ని ఆపాలని ప్రయత్నం చేశాడు.
సార్, ఈ రోజున అంటే జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా ప్రశ్నిస్తుంది కూడా ఏమిటి అంటే, ఒకవేళ నేను ఇచ్చినటువంటి నా మేనిఫెస్టోలో నేను ఇచ్చిన హామీలు నేను నెరవేర్చకపోతే ప్రతిపక్షాలన్నీ ఏకం అవ్వాల్సినటువంటి అవసరం ఏమిటి, పొత్తులు పెట్టుకోవాల్సిన అవసరం ఏమిటి అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు. ఏం చెప్తారు?
అదే రాష్ట్ర ప్రజలు కోరుకుంటా ఉన్నారు. రాష్ట్ర ప్రజలు ఈ దుర్మార్గుడు రాకూడదని కోరుకుంటా ఉన్నారు. నీకేంటి పొత్తులైతే నీకేంటి భయం? నువ్వు చేస్తుంటే నీకు ఎందుకు భయపడాలా? ఇప్పుడు రాష్ట్ర ప్రజలు ఇట్లాంటి దుర్మార్గుడు ఈ రాష్ట్రం నుంచి పోవాలని కోరుకున్న పొత్తు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు బాబు గారికి. ఇవాళ అతను ఏం చేశాడు చెప్పమానండి? మద్యం రద్దు చేశాడా? మద్యపాన నిషేధం అన్నాడు, సిపిఎస్ రద్దు అన్నాడు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఇవాళ గంజాయి ఆంధ్ర రాష్ట్రం చేశాడు. ఏ మూల చూసినా గంజాయితో యువత నాశనం అయిపోతున్నారు. ఇవాళ ఒక డెవలప్మెంట్ లేదు, ఒక పక్క ఇండస్ట్రీస్ లేవు, ఏమీ లేదు. ఈ రాష్ట్రం ఏం చేయాలి? రైతాంగం ఏమైపోయారు? పోలవరం ఏమైంది? amaravati ఏమైంది? నాకు 25 మంది పార్లమెంట్ సభ్యులను ఉండి కేంద్రం మెడలో ఉంచుతా అన్నాడు. ఏది ఎప్పుడు వచ్చాడు మెడలు? రైల్వే జోన్ ఏది? చివరికి స్పెషల్ స్టేటస్ ఏది? ఉన్న విశాఖ ఉక్కు కూడా వాళ్ళకి కమిట్ అయిపోయాడు కదా. ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు, ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
సార్, సహజంగా ఇప్పుడు మామూలుగా ఎందుకంటే ఎన్నికలు దగ్గర పడ్డాయి కాబట్టి రాజకీయ సభలు పెట్టుకోవడం, ప్రచార సభలు ఇవి చూస్తూ ఉంటాం. అయితే వాటికి ప్రజలు వాళ్ళు రావటమా లేదు మీరు పిలుపునివ్వటం ఇవి చూస్తూ ఉంటాం. కానీ ఒక టార్గెట్లు పెట్టుకుని అంటే ఇప్పుడు సిద్ధం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ఈ సభలు నిర్వహిస్తూ ఉన్నారో వాటికి ఒక 1 మిలియన్ వాళ్ళు అంటే 10 లక్షల మంది రావాలి, 10 లక్షల మందిని సమీకరించడమే టార్గెట్ అన్నట్లుగా ఈ విధంగా సభలు నిర్వహించి అంటే దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి ఈ సభల ద్వారా ఏదో ప్రజలు వచ్చేస్తే ఓట్లు వేసేస్తారని చెప్పి కలలు కంటా ఉన్నాడు. ఇవాళ ఎక్కడ దెందులూరు, ఎక్కడ మచిలీపట్నం, మాకు మా దగ్గర నుంచి స్కూల్ పిల్లలకు సెలవులు ఇచ్చి బస్సులన్నీ తీసుకెళ్ళి స్కూల్ పిల్లల్ని కూడా వేసుకుపోయి జనాన్ని తీసుకెళ్ళి అక్కడ ఏదో ఆ సభల్లో పెడతామని అదేదో వాపే బలుపుగా భావించి చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. ఇవాళ ప్రజలు గమనిస్తారు. ఇప్పుడు నిజంగా నువ్వు చేసుంటే స్వచ్ఛందంగా నీకోసం వస్తారు.
అవును.
నువ్వు పరదాలు కట్టుకుని బారికేట్లు కట్టుకుని పారిపోతున్నారు, జనాలు బలవంతంగా తీసుకొచ్చిన పారిపోతున్నారు, పోలీసులు అడ్డం పడుతున్నారు, ఆగండి ఆగండి అని. ఇవాళ కేవలం ఇవాళ చంద్రబాబు గారి సభలకి ఎలా వస్తున్నారో చూడండి. ప్రభుత్వం నుంచి ఏమాత్రం సపోర్ట్ లేదు. బిల్డింగ్ సైట్ ఎక్కడన్నా స్థలాలు పెట్టుకుంటే వాటి పర్మిషన్ ఇవ్వట్లేదు, వెహికల్స్ ఇవ్వట్లేదు. అందరూ స్వచ్ఛందంగా వాళ్ళు వెహికల్స్ తీసుకుని వాళ్ళు స్వచ్ఛందంగా వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బస్సులు పెట్టుకుని టార్గెట్లు పెట్టి అక్కడ ఉన్నటువంటి గ్రామ సచివాలయానికి నువ్వు ఎంతమందిని గ్యాదర్ చేయాలని చెప్పి వాళ్ళని టార్గెట్ చేసి చేస్తూ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి.
సార్, అదే సమయంలో చూస్తే ముఖ్యంగా ప్రతిపక్షాలకేమో ఎన్నికల ప్రచార సభలకి అనుమతులు ఇవ్వకుండా, మొన్న చూస్తే పవన్ కళ్యాణ్ గారికి ల్యాండింగ్ కూడా, ఆయన హెలికాప్టర్ ల్యాండింగ్ కూడా పర్మిషన్ ఇవ్వకుండా, ఇప్పుడేమో చంద్రబాబు గారి రా కదలిరా కార్యక్రమాలకు కూడా అనుమతులు రద్దు చేస్తూ వ్యవహరిస్తున్నటువంటి తీరుని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు?
ఖచ్చితంగా ఈ ముఖ్యమంత్రి ఒక నియంత పరిపాలన, ఒక సైకో విధానం, నియంత పాలన. ఏమయ్యాడు హిట్లర్ లాంటి ఏమైపోయాడు? ఖచ్చితంగా ఆ గతే పడుతుంది. ఎందుకంటే వాళ్ళ పర్చూరు మీటింగ్కి అక్కడ రైతులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి భూములు ఇస్తే అక్కడికి వెళ్ళి పోలీసులు పని ఆపిచ్చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఫ్లైట్గా హెలిప్యాడ్కి పర్మిషన్ ఇవ్వరు. ఇట్లా ఏంది ఇది? ఎలాంటి పరిస్థితి గతంలో ఎప్పుడు లేదు. అలాంటి పరిస్థితి చేస్తే కనీసం జగన్మోహన్ రెడ్డి ఇంట్లోంచి బయటకు వచ్చేవాడా? ఆ రోజున పాదయాత్ర చేయగలిగేవాడా ఈ రాష్ట్రంలో? ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకి కొన్ని ఉంటాయి, దాని ప్రకారం చేసుకునే హక్కులు ఉంటాయి. దానికి రక్షణ ఇవ్వాలి, దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు వాళ్ళకి అనుమతులు ఇవ్వాలి. చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ప్రజాస్వామ్యం కాదు ఇది. ఎట్లా చేసి ఉండే అసలు మన స్వతంత్రం వచ్చేది కాదు. ఇవాళ ఇట్లాంటి రాక్షస పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఒక స్వచ్ఛమైనటువంటి పరిపాలన రావాలా, దానికి అందరూ కూడా సహకరించాలి.
అయితే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్తుంది ఏంటి అంటే, సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి ఎలాగో అవి నెరవేర్చం కాబట్టి మనల్ని ఎవరిలో అడిగేది, అధికారం చేపట్టడమే లక్ష్యంగా ఈ రోజున మీ తెలుగుదేశం పార్టీ హామీలు ఇస్తుంది. చంద్రబాబు గారు మీరంతా కూడా ఆ రకమైనటువంటి హామీలతోటి ప్రజల్ని మోసం చేయడానికి ఈ రోజున ప్రజల ముందుకు వస్తున్నారు అని చెప్తున్నారు.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు కదా. ఇప్పుడు అతను ఇచ్చినటువంటి హామీలు ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. ఇవాళ మేము చేయడానికి దానికి ఒక ప్రణాళిక ఉందని బాబు గారు అనౌన్స్ చేస్తారు. ఆనాడు ఉచిత కరెంటుది ఆ రోజు బాబు గారు అనేక మంది చెప్పినా కూడా ఆ రోజున ఆయన కష్టం అని చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున చెప్పేసి ఆ రోజున ఏమైందో చూసాం, ఉచిత కరెంట్ ఏమైందో చూసాం. ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక రాష్ట్రంలో విద్యుత్ విధానాలు ఎలా ఉన్నాయో చూసాం. ఇవాళ అలాంటివి సృష్టించగల నాయకుడు chandrababu naidu గారు, ఒక విజన్ ఉన్న నాయకుడు. డెఫినెట్గా ఇవాళ ఏదైతే హామీ ఇచ్చారో ఖచ్చితంగా అవన్నీ కూడా చేయగలిగినవే. దానికి కావాల్సినటువంటి ప్రణాళిక చేసుకునే chandrababu naidu గారు హామీలు ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఈ రోజున మేనిఫెస్టోల విషయానికి కూడా వచ్చేటప్పటికి ఏదైతే నిన్న వాలంటీర్లకు సంబంధించి ఆ సభలో కూడా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు గారిది తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో అదొక కిచిడీ మేనిఫెస్టో, హైదరాబాద్లో తయారైంది, నా మేనిఫెస్టో మాత్రం ప్రజల కష్టాల్లో నుంచి వాటికి పరిష్కారానికి చూపించడానికి పుట్టినటువంటి మేనిఫెస్టో అని చెప్పారు. మరి ఒకసారి అయితే కనుక ఆయన పరిపాలన చూశారు కదా, మరి ఈ 5 ఏళ్లలో ఆయన మేనిఫెస్టో కానివ్వండి, లేదంటే 99% హామీలు నెరవేర్చా అని చెప్తున్నారు కదా, ప్రజల్లో ఆ రకమైనటువంటి పరిస్థితి ఉందంటారు సార్?
లేదండి, కేవలం భయపెట్టి ఇచ్చేస్తున్నాడు తప్ప ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. ఎందుకంటే ఇవాళ పెరిగినటువంటి ధరలే, కరెంటు బిల్లులు ఎంత పెంచాడు, ఇవాళ చెత్త కూడా పన్నేస్తున్నటువంటి చెత్త ముఖ్యమంత్రి కదా, డెవలప్మెంట్ లేదు కదా. ఇవాళ ఎవరన్నా ఆదాయాలు తగ్గిపోయినాయి, ఖర్చులు పెరిగిపోయినాయి, నిత్యావసర ధరలు ఎంత పెరిగినాయి, ఇవాళ వస్తున్నటువంటి కరెంటు బిల్లులు ఎంత వస్తున్నాయి, ఆర్టీసీ ఛార్జీలు ఎంత పెంచాడు, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ప్రజలు మొత్తం కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే 5,000 10,000 కోసము ఇవాళ చూడండి నేనేదో పథకాలు ఇస్తున్నాను అంటున్నాడు, అమ్మఒడి అంటున్నాడు. ఇవాళ ఇవన్నీ కూడా గతంలో ఆ పిల్లల చదువుల కోసం కాలేజీల యొక్క స్టాండర్డ్స్ కానీ అన్నీ కూడా ఉండేవి. ఇవాళ ఏముంది, ఏ కాలేజీలో ఏ స్టాండర్డ్ ఉందో చెప్పమనండి. ఇవాళ ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్లో ఎంతమందికి ఇస్తున్నాడు చెప్పమనండి. ఏదో ఒక వంక పెట్టి కోతలకు వస్తా ఉన్నాడు కదా. ఇవాళ కాలేజీలో కూడా తగ్గిపోయింది, వాళ్ళ యొక్క ఫ్యాకల్టీని వాళ్ళ జూనియర్స్ని పెట్టుకుని చేస్తూ ఉన్నారు. దానివల్ల మొత్తం వ్యవస్థ అంతా కూడా నాశనం అయిపోయింది, విద్యా విధానాలు నాశనం అయిపోయినాయి. ఇవాళ ప్రజలు కూడా గమనించుకుని చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక మంచి భవిష్యత్తు ఇవ్వగలిగిన నాయకుడిని తెచ్చుకోవాలి. అట్లాగే ఇవాళ స్కీమ్స్ వాడి అతను ఇస్తా ఉన్న నాయ బ్రాహ్మణులకి ఎంతమంది ఈ రాష్ట్రంలో నాయ బ్రాహ్మణులు ఉన్నారు, ఎంతమంది నువ్వు ఇస్తున్నావు? రజకులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది నువ్వు ఇస్తున్నావు? ఇవాళ చేనేత వర్గాల్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది నువ్వు ఇస్తున్నావు? మత్స్యకారులు ఉన్నారు, మత్స్యకారులు ఎంతమంది ఉన్నారు, నువ్వు ఎంతమందికి ఇస్తున్నావు? ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళకి రావాల్సినటువంటి ఎన్ఎఫ్డిబి అనో లేకపోతే అక్కడ ఉన్నటువంటి క్లస్టర్ విధానాల్లోనో వాళ్ళకి కొంత ఫండింగ్ వచ్చే ఉంటాయి. అవన్నీ రాకుండా చేస్తున్నావే. ఆ స్కీమ్స్ అన్నీ కూడా మ్యాచింగ్ ఫండ్ ఇవ్వకపోవడం వల్ల అన్నీ ఆగిపోతున్నాయి. అవన్నీ వస్తే నువ్వు ఇచ్చే 23,000 రూపాయలు చేనేత కార్మికులకు ఇస్తున్నావు. ఆ 23,000 ఎంతమందికి ఇస్తున్నావు? దాదాపు 5 లక్షల మంది ఉంటారు. నువ్వు ఇచ్చేది 60,000 మందికి 70,000 మందికి ఇస్తున్నావు. మిగతా వాళ్ళు ఏమవుతారు? అదే నువ్వు వాళ్ళకి కానీ ప్రొడక్షన్ చేయగలిగితే వాడు ఒక్కొక్కటి 1,00,000 రూపాయలు సంపాదించుకుంటారు. ఏంది వాళ్ళకి యాన్ సబ్సిడీ అని, రిబేట్ అని, ఇలాంటివి కొన్ని ఉన్నాయి, సిల్క్ మీద రిబేట్ అని ఇవన్నీ ఇచ్చేవాళ్ళం మేము. అవి కానీ ఇచ్చున్నట్టయితే వాడు ఎంత పని చేసుకుంటే అంత డబ్బులు వాళ్ళకి వస్తాయి. వాడు పని లేకుండా చేస్తావు కదా, మొత్తం నిర్వీర్యం అయిపోయినాయండి. ఇది పరిస్థితి ఈ రాష్ట్రంలో.
అదే అంటే మీరు అన్నట్లుగానే ఏదైతే ఒక సంక్షేమ పథకాన్ని అమలు చేయడం అంటే ఒక వ్యక్తి తాలూకు జీవితంలో ఆ జీవన ప్రమాణాలు మెరుగయ్యేటట్టు చేయాలి. కానీ ఇక్కడ ఆ పరిస్థితి కనిపించట్లేదు అంటారు.
100% లేదు, ఇంకా దిగజారిపోతున్నాయి. ఇప్పుడు ఆరోగ్యశ్రీ అంటాడు, ఆరోగ్యశ్రీ అసలు హాస్పిటల్కి వెళ్ళమనండి, ఏ డాక్టర్ తీసుకోవట్లే ఆరోగ్యశ్రీలో, మేము చేయలేమంటున్నారు, వాళ్ళు బిల్లులు రాని పరిస్థితి. ఏదో నేను పెంచాను అంటున్నాడు, ఏమీ లేదు. టోటల్ ఇదంతా కూడా ఎక్కడ కూడా రాష్ట్రంలో ప్రజలు అందరూ కూడా గమనించుకుంటా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఎలక్షన్స్ వరకు వెయిట్ చేస్తున్నారు, భయపెడుతున్నారు, కేసులు పెడతారు, ఉన్న పథకాలు కట్ చేస్తామని బెదిరిస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, మీరు ఎవరు బెదరక్కర్లా, ఉన్న పథకాలు ఎవరికి పోవు. అదనంగా తెలుగుదేశం పార్టీ, జనసేన ఇంకా మెరుగైనటువంటి పథకాలు ఇచ్చి మీ జీవన ప్రమాణాలు పెంచడానికి కావాల్సినవి కూడా ఏర్పాటు చేస్తాం.
సరే, ఈ మధ్యకాలంలో మనం కోర్టు తీర్పుల్ని కూడా చూసుకుంటే చాలా ఆసక్తికరంగా మారుతున్నాయి. ముఖ్యంగా నిన్న ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించి కావచ్చు, లేదంటే అంతకుముందు వాలంటీర్ వ్యవస్థ మీద అటు ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటివి కావచ్చు, వీటి మీద మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇప్పుడు మనకి ప్రజాస్వామ్యంలో మనకు జ్యుడిషియరీ ప్రధానమైనటువంటిది. జ్యుడిషియరీ ఖచ్చితంగా ఆలోచన చేస్తారు, వ్యవస్థలను కాపాడతారు. నిజంగా జ్యుడిషియరీ లేకపోతే ఇంకా వ్యవస్థలు ఏమీ నిలబడవు. ఒకవేళ ఒక రాజకీయ నాయకుడు తన రాజకీయాల కోసం అన్ని వ్యవస్థల్ని నాశనం చేస్తూ ఉన్నాడు ఈ రోజున. ఇవాళ చూడండి, భూ హక్కు చట్టం అని కొత్త చట్టం తీసుకొచ్చాడు ఈ ముఖ్యమంత్రి. అంటే ఇప్పుడు మన ఆస్తులకి ఇంకా మన మీద మనకి హక్కు ఉండదేక, ఎవడో తీసుకెళ్ళి ఆర్డీఓ దగ్గర అంటారు. ఇప్పుడు నాకు ఏదో సమస్య వచ్చింది, నేను న్యాయస్థానంలో నా న్యాయం జరుగుతుందని ఒక నమ్మకం ఉంటుంది. నువ్వు ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి పెడితే ఆర్డీఓ నీ మాట వింటాడు కదా, మీ పార్టీకి సంబంధించిన వ్యక్తినో ఎవరో ఒక ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు, లేకపోతే అతను కొద్దిగా బ్రైబ్ చేస్తారు.
అవును,
అతనికి అనుకూలంగా చేస్తే ఏమైపోతుంది? న్యాయస్థానం అనేది ఖచ్చితంగా ఉండాలా. భూ హక్కు చట్టం ఇలాంటి చట్టాలనేవి తీసుకొచ్చి సమాధుల మీద ఈయన బొమ్మలు ఏంటండి, మన ఆస్తుల హక్కుల మీద, మన డెత్ సర్టిఫికేట్ మీద జగన్ బొమ్మ ఏంది,
అదే. కానీ ఇది ఒక కొత్త తరహా రాజకీయం.
ఇంకా సమాధుల మీద కూడా వేయాలి ఇక ఈయన బొమ్మలు. ఇట్లా ప్రతిదీ కూడా పబ్లిసిటీ పిచ్చ, ప్లస్ ఈ వ్యవస్థల్ని ఎట్లా మేనేజ్ చేసుకోవాలి ఇదే ఆలోచన తప్ప, రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచన తప్ప భయపెట్టి ఎంతకాలం ఉంటారు? ఎక్కువ కాలం సాగవు భయపెట్టేది.
అంటే ఎన్నికల సంఘం నిన్న వాలంటీర్లకు సంబంధించి కూడా వాళ్ళు ఇచ్చినటువంటిది, వాలంటీర్ల పాత్ర అనేటువంటిది ఎన్నికల్లో ఎక్కడా కూడా వాళ్ళ ప్రమేయం ఉండకూడదు అంటూ ఇచ్చినటువంటి తీర్పు, అంటే వాళ్ళు జారీ చేసినటువంటి ఆదేశాలు కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడంటే వాలంటీర్లు అంటే అతను సొంత జాగీర్లాగా చేసుకోవాలని అతని ఆలోచన. ఇప్పుడు వాళ్ళు వాలంటీర్లు ఎవరు డబ్బులు ఇస్తున్నారు? గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది.
అవును,
గవర్నమెంట్కి వాళ్ళు సర్వీస్ చేయడం కోసం ఇస్తూ ఉన్నారు. ఏదో ఆశతో వచ్చారు గవర్నమెంట్ జాబ్ కదని. ఇంజనీర్లు వాళ్ళు పెద్ద పెద్ద మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యేవాళ్ళు లక్షల్లో జీతాలు వచ్చాయి. కానీ ఏదో మన ఊళ్ళో ఏదో గవర్నమెంట్ జాబ్ అంట కదా అని చెప్పి తల్లిదండ్రులు చెప్పారని చెప్పి వచ్చి వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళు 5,000 రూపాయలకి ఏం వస్తుందండి? వాళ్ళ పెళ్ళిళ్ళు అవుతాయి వాళ్ళకి. ఇట్లా సరే చేస్తూ ఉన్నారు, ఏదో కష్టపడుతూ ఉన్నారు, కింద మీద పడుతూ ఉన్నారు. ఇవాళ అతన్ని ఎన్నికల కోసం అతని కోసం పని చేయమంటాడు ఏంది?
మామూలుగా కూడా కాదు పని చేయమంటాం, ఏకంగా చొక్కాలు మడత పెట్ట.
చొక్కాలు మడత పెట్టమంటాడు. ఇట్టా చొక్కాలు మడత పెడితే కుర్చీలు తిరగేస్తారు. దాంట్లో కుర్చీలు మడతలు పెట్టి చేయడానికి వాళ్ళు సిద్ధంగా. బాబు గారు నన్ను చెప్పారు కదా, ఇవాళ లోకేష్ గారు చెప్పినట్టుగా ఇవాళ ప్రజలే కొడతారు. అందుకని మేము కూడా చెప్తున్నాం, వాలంటీరు ఉపయోగించుకుంటాం, వాలంటీర్ని ఇంకా వాళ్ళకి మెరుగైనటువంటి విధానాలు తీసుకెళ్తాం, స్కిల్స్ డెవలప్ చేయిస్తాం. రేపు గవర్నమెంట్ వచ్చాక వాళ్ళని ఎలా ఎలా ఉపయోగించాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు ఎలా పెంచాలి, వాళ్ళ ఆదాయ వనరులు ఎలా పెంచాలి, అన్నీ కూడా ఖచ్చితంగా రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ వాలంటీర్ని గౌరవించుకునే వెళ్తాం తప్ప వైసీపీ కార్యకర్తల్లాగా పనిచేసే వాళ్ళకి మట్టుకి ఖచ్చితంగా రేపు బుద్ధి చెప్తాం.
అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంది కూడా, నా సైనికులు మీరే, మిమ్మల్ని లీడర్లుగా తయారు చేస్తా నేను అని చెప్పేసి అని వాళ్ళకు ఒక భరోసా ఇస్తూ ఉన్నారు.
దాంట్లో మొహమాటం లేదు.
కానీ ఈ రోజున మరి ఇంకో చర్చ కూడా అటు విపక్షాలుగా మీరు కూడా ప్రతిపక్షంగా మీరు విమర్శిస్తూనే ఉన్నారు. తల్లికి అన్నం పెట్టలేనివాడు పెన్ తల్లికి ఏదో బంగారు గాజులు అన్నట్లుగా ఈ రోజున మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పరిస్థితులు వాటి గురించి ఏం చెప్తారు సార్?
అవును, చెప్తున్నాం కదా, తల్లికి సొంత బాబాయిని ఏం చేశాడు చూసాం కదా. సొంత బాబాయిని గొడ్డలు పోటేసి దాన్నేమో ఇది గుండెపోటు అన్నాడు, తర్వాత ఏమో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి బాబు గారి మీద తోసేయాలని ప్రయత్నం చేయటం, వాడు మొత్తం బయటకు వచ్చింది కదా. వాడు ఏం చేశాడు ఏంటది క్లియర్గా బయటకు వచ్చింది. సొంత చెల్లి అతని కోసం జగనన్న వదిన బాణాన్ని అని చెప్పి ఊరూరా తిరిగింది. ఇప్పుడు ఏమైంది? రోడ్డు ఎక్కి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని బట్టలు ఓడదీస్తూ ఉంది. వాళ్ళ తల్లి వెళ్ళిపోయి హైదరాబాద్లో కూర్చుంది. ఇట్లా మొత్తం కూడా కుటుంబాన్ని కాపాడడం కాదు, వైసీపీ నాయకులు కూడా అదే రకంగా ఉంది. వాళ్ళు మొత్తం ఎందుకు వచ్చేస్తారు బయటికి? సీనియర్స్ అందరూ ఎందుకు వస్తూ ఉన్నారు? అట్లాగే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి లీడర్స్ను కూడా ఇవాళ అతపాతనం తొక్కేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు గతంలో ఆ లీడర్స్ అక్కడ వర్క్ చేసుకునేవాళ్ళు, ప్రజలకు సేవ చేసేవాళ్ళు. నువ్వు వాలంటీర్లు పెట్టాను వాళ్ళే చూసుకుంటారు అంత అంటే వీళ్ళు ఏమైపోయారు? రేపు ఈ వాలంటీర్లు కూడా అంతే, వాడుకుంటాడు, వాడుకున్నంత వాడుకున్న తర్వాత తోసేస్తాడు. కాబట్టి వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి, ఈ వ్యవస్థని కంటిన్యూ చేయాలంటే వారు కూడా న్యూట్రల్గా వర్క్ చేసుకోవాలి. ప్రభుత్వ పరంగా వర్క్ చేయమని, పార్టీ పరంగా చేయకూడదు, ప్రభుత్వ పరంగా వర్క్ చేయాలి. ఆ రకంగా చేసుకుంటే నెక్స్ట్ రాబోయే కాలంలో మేము కూడా కంటిన్యూ చేస్తాం. కంటిన్యూ చేసి వాళ్ళకి ఇంకా మెరుగైన విధానాలు ఇస్తాం.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలం మొదలుపెట్టింది నా కుటుంబంలో చీలికలు తెచ్చారు. ఈ రోజున షర్మిలని కూడా చంద్రబాబు గారే తీసుకొచ్చారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి. మరి ఆవిడ వెనకాతలు ఉండి స్క్రిప్ట్ ఇస్తుందంతా కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయమే అని చెప్తా ఉన్నారు. ఏం సార్ అంత చీలికలు తెచ్చేంతగా మీకు ఏంటి ఆయనతో ఉన్న పగ?
అయితే మాకు అవసరమే ఉందండి. అమ్మాయికి బాధ కలిగింది, ఆ అమ్మాయి రోడ్డు ఎక్కుతుంది. ఇప్పుడు చెప్పేసి వచ్చేస్తారా? ఏమైంది మరి? ఇంతకాలం ఆవిడే చెప్తుంది కదా, వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టారో, ఒకసారి కార్డు ఇస్తాక మాత్రమే రావడం జరిగిందని చెప్తుంది కదా షర్మిల గారు. ఇప్పుడు ఆ అమ్మాయిని ఎంత ట్రోల్ చేస్తున్నారు, ఎంత భయంకరంగా ట్రోల్ చేపిస్తున్నారు. సొంత మీడియాలో కానీ సోషల్ మీడియాలో పెట్టి ఒక ఆడబిడ్డని, సొంత చెల్లిని ఈ రకంగా చేసేవాడు అసలు ఈ సమాజంలో ఎవరైనా ఉంటారండి? అట్లాంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. సొంత చెల్లిని మీదే అన్ని రకాలైనటువంటి చేస్తామంటే ఇంకా వాడు ఇంకా ప్రజల్ని సామాన్యుల్ని ఎలా నమ్ముతారు అతన్ని? కాబట్టి ఎవరు నమ్మరు, 100% నమ్మరు. సొంత బాబాయ్ కూతురు ఏమైంది? బాబాయ్కే ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ పెట్టించాడు సొంత బాబాయ్కి, గొడ్డలతో నరికి అది తీసుకెళ్ళి ఇంకో ఇల్లీగల్ కాంట్రాక్ట్ వల్ల జరిగిందని ఇట్లా ఇంత నీచానికైనా దిగుతాడు రాజకీయాల కోసం. ఎంత నీచానికైనా దిగే మనస్తత్వం జగన్మోహన్ రెడ్డిది.
సార్, ఇంకో పక్కన చూస్తే ఇప్పుడు ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా చూస్తే జల వివాదం అనేటువంటిది ముఖ్యంగా తెలంగాణ అసెంబ్లీలో కూడా మొన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం జలాలకు సంబంధించి కావచ్చు, లేదా కృష్ణా జలాలు వీటికి సంబంధించి జరుగుతున్నటువంటి పరిణామాలు ఏం చెప్తారు సార్? అంటే గడిచిన 10 ఏళ్లగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు అనేక కృష్ణా జలాలకు సంబంధించి మీరు కూడా కాంట్రాక్ట్ ఏదైతే ప్రాజెక్టులు కట్టించడం, నిర్మించడం, ఆ రోజు పట్టిసీమ తీసుకొచ్చారు. పోలవరానికి సంబంధించి కూడా పనులు వేగవంతమైనాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి? అసలు ఈ రెండు రాష్ట్రాల మధ్య జల వివాదానికి ఏంటి కారణాలు?
అంటే ఇప్పుడు జల వివాదాలు ఇవన్నీ గతంలో మనకి బైఫర్గేషన్ యాక్ట్లో ఉన్నటువంటి ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఈ జగన్మోహన్ రెడ్డి తన స్వార్థం కోసం, స్వార్థ రాజకీయాల కోసం ఆ రోజున కేసీఆర్ గారి దగ్గర మొత్తం తాకట్టు పెట్టేశాడు. అటు ఆంధ్ర నష్టపోయింది, ఇటు తెలంగాణ కూడా నష్టపోయింది. ఇప్పుడు కొన్ని చాలా సమస్యలు ఉన్నాయి ఇంకా ఆ షెడ్యూల్లో ఉన్నటువంటి 9th షెడ్యూల్లో, 10th షెడ్యూల్లో ఉన్నటువంటి కొన్ని అవి కూడా క్లియర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ కూడా లేకుండా తను ఏదో ఎలక్షన్స్ కోసం ఈయన సపోర్ట్ తీసుకున్నాడు, దానికోసం రాష్ట్రాన్ని అతని చేతులకి అప్పచెప్పేశాడు. దానివల్ల ఆంధ్ర రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది. ఇప్పుడు పోలవరం ఇంత దారుణమైనటువంటి పరిస్థితికి ఎందుకు వచ్చింది? కేవలం జగన్మోహన్ రెడ్డి వల్లే. ఇవాళ ఇవన్నీ కూడా amaravati కూడా ఇతని మాట వినటం వల్ల amaravati ని కూడా ఆ రకంగా భ్రష్టు పట్టించాడు.
అంటే ముఖ్యంగా చూస్తే ఇప్పుడు నాగార్జున సాగర్, తెలంగాణకి ఆంధ్రకి సంబంధించి నాగార్జున సాగర్ కావచ్చు, శ్రీశైలం కావచ్చు, ఇప్పటి వరకు కూడా రాష్ట్రాల పరిధిలో ఉండేది. ఇప్పుడు ఏకంగా కేంద్రం కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు పరిధిలోకి వెళ్ళిపోయింది. దానికి కారకులు ఎవరు అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఆ రోజున మరి ఇద్దరు మన సమస్య చక్కగా సానుకూలంగా పరిష్కారం చేసుకుంటే అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం ఉండదు కదా. ఇప్పుడు అందరం ఒకటే, ఇటు తెలంగాణ అటు ఆంధ్ర, రెండు ప్రాంతాలకి సమానంగా అక్కడ ఉన్నటువంటి మన హక్కులు మనం ఖచ్చితంగా చేసుకున్నట్టయితే ఈ ఇబ్బంది వచ్చేది కాదు. ఆ రోజు విద్యుత్ అవసరాల కోసమేమో ఆ వాటర్ అంతా ఈ జగన్మోహన్ రెడ్డి తన స్వార్థం కోసం అతను వాడుకుంటాం, దాని మీద కేసీఆర్ గారు మరి ఆయన కొంత చేయటం, అట్లా రాష్ట్రాల మధ్యన గ్యాప్ పెంచేయటం, ఈ రకంగా మనకున్నటువంటి ఆస్తుల్లో కూడా అంతే. ఇప్పుడు సెక్రటేరియట్లో ఆస్తుల్లో వీటన్నిటిలో కూడా అదే పరిస్థితి చేశాడు. కాబట్టి రాబోయే కాలంలో ఒక సానుకూలమైనటువంటి పరిష్కారం అవుతుంది. జల సమస్యలు కానీ ఆస్తుల సమస్యలు కానీ అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అన్నదమ్ముల్లాగా రెండు రాష్ట్రాలు కలిసి ముందుకెళ్తే భారతదేశంలోనే మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణకి ఒక ప్రత్యేక స్థానం వస్తుందని మేము భావిస్తున్నాం.
ఈ మధ్య వైవి సుబ్బారెడ్డి గారు ఏదైతే మళ్ళీ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని ఇవ్వాలి అని చెప్పేసి అని ఒక ప్రతిపాదన పెడతామంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి కదా, ఏం చెప్తారు సార్ దాని మీద అయితే?
అసలు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వరకు ప్రధానమంత్రి గారి దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళి కలిశాడు, ఏం చేశాడు? ఈ రాష్ట్రానికి ఏమన్నా తెచ్చాడా? ఏమన్నా చేయగలిగాడా? స్వార్థం కోసం తన కేసుల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి నాకు 25 పార్లమెంట్ సభ్యులు ఉండి కేంద్ర ప్రభుత్వం మెడలు ఉంచుతా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఏం చేశాడు? దాదాపు ఈ 5 సంవత్సరాల్లో కనీసం ఒక్కసారైనా నేను ఇది అడిగాను, ప్రధాని గారు ఇచ్చారని ఏ రోజైనా వచ్చి చెప్పగలిగాడా? ఇది కూడా అంతే, కేవలం మభ్యపెట్టడానికి చేస్తున్నటువంటిది. ఇప్పుడు గుర్తొస్తుంది వీళ్ళకి, ఏ amaravati మనం కట్టుకుంటే అది amaravati లో ఉన్నటువంటి డబ్బులతోనే amaravati మనం నిర్మాణం చేసుకున్నాం ఆ ల్యాండ్స్తో. రైతులు 35,000 ఎకరాలు భూమి ఇచ్చారు, అందరికీ వాళ్ళ రైతులకు అందరికీ ఇవ్వాల్సినటువంటి షేర్ ఇచ్చేసిన 10,000 ఎకరాలు మిగిలాయి. 10,000 ఎకరాలు మినిమం 6 కోట్లకి 7 కోట్లు 10 కోట్లకి వెళ్ళే పరిస్థితి ఉంది. అంటే 1 లక్ష కోట్లు ఈజీగా మనం అక్కడ రెవెన్యూ జనరేట్ చేసుకోగలిగేవాడు. దాన్ని కాకుండా చేస్తావు కదా, 3 రాజధాని పెట్టి 3 ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తావు కదా. ఏమైంది విశాఖపట్నం? వాళ్ళు ఏం కోరుకోవట్లే. న్యాయ ఇదన్నావు, రాజధాని అన్నావు, ఏది? ఊరికే జనాల్ని మోసం చేయటం కోసం.
అంటే ముఖ్యంగా అసలు మనకి ఉమ్మడి రాజధానిగా 10 ఏళ్ల సమయం ఉండంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే సెక్రటేరియట్ భవనాల్లో మనకున్నటువంటి హక్కును కూడా వాళ్ళకి అప్పగించేసేసి ఈరోజు మళ్ళీ హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా కోరతాము అని అడగటం, ఈ అంశాన్ని ఎలా చూడాలి అసలు?
అదే చెప్తున్నాం కదా, ఈ
అంటే మళ్ళీ ఇది ఈ రాజధాని లేదు, రాజధాని అనేటువంటి సున్నితమైనటువంటి అంశాలు తెరపైకి తెచ్చి ప్రజల్ని మభ్యపెడదాం అంటే ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుందా?
ఎవరు నమ్మరు. ఇప్పుడు అతను 3 రాజధాని అన్నప్పుడు కూడా ఎవరు నమ్మలే, 4 రాజధాని కూడా ఎవరు నమ్మరు. ఇతని ఇక అయిపోయిందండి, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. ఇక ఈ ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఇవాళ ప్రజలు కోరుకుంటున్నారు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఈ జగన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొడదామని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇదివరకు ఏంటంటే రాజకీయ నాయకులు ఎలక్షన్స్ కోసం చూసుకునేవాళ్ళు, వాళ్ళు ప్రజలు ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని సాగనంపుతారు, తరిమి కొడతారు అంతే.
అట్లాగే చూస్తే ఇప్పుడు ఎన్నికలకు సంబంధించి మీ యువనేత లోకేష్ గారు శంఖారావం పూరిస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ నియోజకవర్గాల వారీగా ఉత్తరాంధ్రలో ఇప్పటికే ఆయన పూర్తిగా ప్రతి నియోజకవర్గం కూడా పర్యటనలు జరుపుతున్నటువంటి పరిస్థితి. ఎట్లా ఉంది సార్ రెస్పాన్స్? అంటే ఇంకా ఫైనల్గా ఎన్నికలు కూడా అతి దగ్గరలో ఉన్నాయి కాబట్టి ప్రజల నుంచి అటు తెలుగుదేశం జనసేనల పొత్తు వాటిపైన కానీ, లేదంటే ఈ రోజున యువగళం పేరుతోటి నిర్వహించిన పాదయాత్ర, వీటన్నిటిపైన స్పందన ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉందండి. ఇప్పుడు లోకేష్ గారు పాదయాత్రలో చూసాం, పాదయాత్రలో కూడా చాలా అద్భుతంగా ఆయన రిసీవ్ చేసుకున్నారు. అట్లాగే ఏదైతే ఇప్పుడు ఉత్తరాంధ్ర విశాఖపట్నంతో బాబు గారు అరెస్ట్ వల్ల సమయం లేకపోవడం వల్ల అక్కడ ఆపారో, దానికి కంటిన్యూగా ఉత్తరాంధ్ర మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా ఆయన వెళ్ళడం జరిగింది. అట్లాగే కవర్ కానటువంటి కాన్స్టిట్యున్సీలు కూడా రాబోయే కాలంలో దాదాపు 100 పైన 110, 120 కాన్స్టిట్యున్సీల్లో ఈ రకంగా శంఖారావం చేయాలనేది పెట్టుకున్నారు లక్ష్యంగా. చాలా చైతన్యం వస్తుంది, ప్రజల్లో చైతన్యం వస్తుంది. వాస్తవ విషయాలు ఆయన చర్చిస్తూ ఉన్నారు. జరిగినటువంటి పరిస్థితులన్నీ కూడా వాళ్ళలో కూడా కొత్త ఆశ, తెలుగుదేశం రావాలి, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు. అందుకనే అంత ఉత్సాహంగా ప్రజలు రావడం అనేది జరుగుతూ ఉంది. జగన్ రెడ్డి పోగేసుకుంటా ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ జనసేనకి స్వచ్ఛందంగా వస్తున్నారు.
రైట్. ఇది చూస్తున్నాం కదా, ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి అసమర్థత అనేటువంటిది ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఒక్క ఛాన్స్ తోటి ప్రజలకు కూడా అర్థమైపోయింది. ఇక అదే సమయంలో ఈ రోజున తెలుగుదేశం జనసేనల కూటమి అధికారంలోకి రావటం ఎంత ఆవశ్యకత అనేటువంటిది కూడా ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఒక గుణపాఠం నేర్పడంతో పాటు తెలుగుదేశం జనసేనల కూటమికి అధికారాన్ని కూడా కట్టబెట్టేటువంటి పరిస్థితులకి ఈరోజు జగన్మోహన్ రెడ్డే ఆ పరిస్థితులు కల్పించారు అన్నటువంటి భావాన్ని కూడా టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు కొల్లు రవీంద్ర గారు వ్యక్తం చేస్తున్నారు. Thank you.
ఓకేండి, thank you అండి.